Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని పద్నాలుగో భాగం. సీత ఏడుస్తూ రామ్ వైపు చూస్తూ ఉందే తప్ప ఆ ఫుడ్ని ముట్టుకోలేదు. అది చూసి రామ్కి కోపం వచ్చి సీత పక్కనే కూర్చుని ప్లేట్లో అన్నీ వడ్డించి తిను ముందు అని తన చేతిలో ప్లేట్ పెట్టాడు. మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు సార్? నేనేమైనా తప్పు చేశానా? చెప్తే సరిదిద్దుకుంటాను సార్, కానీ ప్లీజ్ ఇలా మాత్రం ప్రవర్తించకండి, భరించలేకపోతున్నాను అని బేలమొహంతో అంది. రామ్ కళ్ళు ఎర్రగా మారిపోయి కోపాన్ని అదుపు చేసుకోవటానికి ప్రయత్నిస్తూ, స్వాతి ఎక్కడ ఉంది సీత అని అడిగాడు. అక్క అక్క ఎక్కడ ఉందో నాకు తెలియదు సార్ అనగానే రామ్ కోపంగా సీత మీదకి చెయ్యెత్తాడు. కానీ సీత భయంతో మొహం దోసిలిలో దాచగానే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చేతిని కిందకి దించి, ఇవే ఇవే వద్దని చెప్పేది, నోరు మూసుకొని నేను చెప్పింది చేయి సీత, చాలు, అనవసరంగా నా చేత కొట్టించుకోకు అని అన్నాడు. అది కాదు రామ్ గారు అని సీత ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తున్న రామ్ వినకుండా, నోరు మూసుకుని చెప్పింది చేయి సీత చాలు అని అంటూ బలవంతంగా తన చేత అన్నం తినేలా చేశాక ఆ ఫుడ్ ట్రాలీని తీసుకుపోమ్మని తీసుకువెళ్ళిపోమని కింద కిచెన్కి కాల్ చేసి చెప్పాడు. వాళ్ళు అన్నట్టుగానే ఫుడ్ తీసుకువెళ్ళాక వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొనిరా అనగానే సీతకి అప్పుడు గుర్తుకు వచ్చింది ఉదయం తను అనుకున్నది. అదే విషయం రామ్తో చెప్పాలనుకుంది, కానీ భయం వేసింది. ఇప్పుడు రామ్ ఉన్న కోపంలో ఖచ్చితంగా ఈసారి చంపేస్తాడని భయంతో డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తుంటే లోపల నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి, అవి వేసుకో అని ఆర్డర్ వేశాడు. కానీ సార్, నాకు నైట్ డ్రెస్సెస్ అలవాటు లేదు అని సీత భయంగా చెప్పగానే రామ్ ఒక చూపు చూశాడు. ఆ చూపుకి బెదిరిపోయిన సీత డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళి అక్కడ ఉన్న అద్దంలో మొహం చూ చూసుకోగా ఒక చెంప బాగా వాచి ఉంటే లోపల నుంచి చిగురు నలిగిపోయి ఎర్రగా అయిపోయింది. అదే నోటితో కర్రీతో అన్నం తినటం వలన విపరీతమైన మంట, జ్యూస్ తాగినా సరే ఆ మంట తగ్గక ఆ మంట వల్ల మరోసారి బ్లడ్ కారుతూ ఉంటే దానిని తుడుచుకుంటూ ఏడుస్తూ ఉంది. ఇక బయట ఉన్న రామ్ అసహనంగా తల పట్టుకుని సీత వాళ్ళ పెద్దమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు జరిగింది గుర్తు చేసుకున్న ప్రతిసారి రక్తం మరిగిపోతుంటే ఎవరికో కాల్ చేసి చెప్పిన పని చేయి వెంటనే, చెప్పిన పని వెంటనే జరగాలి, పొరపాటు జరగకూడదు గుర్తుంచుకోండి అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాక వాష్రూంలోకి వెళ్ళి తన షర్ట్ మీద షవర్ కింద నిలబడి ఆలోచనల వల్ల హీటెక్కిన బుర్రని చల్లని నీటితో చల్లబరుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక పది నిమిషాల తర్వాత సీత తన ఏడుపుని ఆపుకుంటూ, ఇప్పుడు మళ్ళీ రామ్ గారు చెప్పింది చేయకపోతే ఇంకొకసారి తన్నులు తినాలి, ఎందుకు అయిపోయిందేదో అయిపోయింది. ఇప్పుడు నేను బయటపడే అవకాశం కూడా లేనప్పుడు ప్రస్తుతానికి రామ్ గారు చెప్పింది వినటమే మేలు అని అనుకుని కబోర్డ్లో టీషర్ట్ ప్యాంట్ కనిపించటంతో అది వేసుకొని బయటికి వచ్చింది. తను బయటికి వచ్చేసరికి రామ్ వాష్రూమ్లో ఉండటంతో ఆ సౌండ్కి సైలెంట్గా సోఫాలో కూర్చుని, ఎందుకు రామ్ గారు ఇంత కోపంగా ఉన్నారు? సడన్గా ఇంత కోపం ఎందుకు వచ్చింది? పైగా నన్ను చూస్తున్న చూపుల్లో కోపంతో పాటు ఇంకో భావం కూడా కనిపిస్తుంది. అది నాకు మాత్రమే కనిపిస్తుందా, లేదంటే నేను పొరపడుతున్నానా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. అరగంట తర్వాత ఫ్రెష్ అయి బయటికి వచ్చిన రామ్కి సీత ఆలోచిస్తూ సోఫాలో ఉండటం కనిపించినా పట్టించుకోకుండా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి నైట్ ట్రాక్ వేసుకొని బయటికి వచ్చాడు. అయినా కూడా సీత పొజిషన్లో మార్పు లేకపోవటంతో కోపంగా సీత అని అరిచాడు. ఆ అరుపుకి భయపడిన సీత టక్కున లేచి నిలబడి చెప్పండి సార్ అని అడిగింది భయపడుతూ. నేను వచ్చినా పట్టించుకోకుండా ఇంతలా ఏం ఆలోచిస్తున్నావు? ఇంట్లో ఉన్న మనుషుల్ని ఎలా నీ వైపు తిప్పుకోవాలానా, లేదా డబ్బు మొత్తం ఎలా చేజిక్కించుకోవాలి అనా ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే సీత చురుగ్గా రామ్ వైపు చూస్తూ, చాలా తప్పుగా మాట్లాడుతున్నారు సార్ మీరు. నేను ఆల్రెడీ చెప్పాను నాకు మీ డబ్బు అవసరం లేదని. అదే కావాలి అనుకుంటే ఈ ఇంటికి వచ్చిన మొదటి రోజే నేను డిమాండ్ చేసేదానిని. ఆఖరికి మీరు నన్ను వదలను అన్నా నేను వదులుతాను అని చెప్పాను. అటువంటిది మీ ఆస్తి కోసం వెంపర్లాడతానని కలలు కంటున్నారా? ఇప్పటికే నా గురించి చాలా తప్పుగా మాట్లాడారు సార్. ఇక భరించటం నా వల్ల కాదు. మరోసారి నా క్యారెక్టర్ని తక్కువ చేస్తే మాత్రం ఒప్పుకోను నేను అని మొదటిసారి రామ్కి వేలు చూపిస్తూ కోపంగా చెప్పింది. సీత అలా మాట్లాడటం ఏమాత్రం నచ్చని రామ్ కోపంగా తన వేలిని వెనక్కి వంచుతూ, నాకే వేలు చూపిస్తావా? ఎంత ధైర్యం నీకు? వచ్చి ఒక్కరోజు కాలేదు, నాకే ఎదురు తిరుగుతున్నావంటే నీ గట్స్కి ఒప్పుకోవచ్చు. ఒకరోజు మొత్తం నిన్ను అబ్జర్వ్ చేయగా తెలిసింది నాకు, నువ్వు లోపల ఒకలా బయట ఒకలా ఉన్నావని అని రామ్ కోపంగా అంటూనే వేలు కొంచెం గట్టిగా వెనక్కి వంచటంతో నొప్పి ఎక్కువైపోయి వదలండి సార్ అని చేతిని వదిలించుకోవటానికి ప్రయత్నిస్తూ తన చేతిని లాక్కుంటూనే మరో చేతితో రామ్ భుజాల మీద కొడుతూ ఉంది సీత. అయినా కూడా రామ్కి చీమ కుట్టినట్టు లేక కోపంగా సీత వైపు చూస్తూ తన చేతిని వదిలేసి, ఇంకొకసారి నాకు ఎదురు తిరగాలని ప్రయత్నిస్తే ఇది బాగా గుర్తుంచుకో అని వేలాడబడిపోతున్న వేలిని చూపిస్తూ చెప్పి సీత ఏడుస్తూ ఉంటే మొహం తిప్పేసి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. రామ్ వెళ్ళిపోయాక సీత తన వేలిని చూసుకుని ఏడుస్తూ సోఫాలో కూర్చుండిపోయి, నిన్నటి వరకు నిన్నటి వరకు ఏంటి, ఉదయం వరకు బాగానే ఉన్న మీరు ఉదయం నుంచి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? పైగా స్వాతి అక్క గురించి నాకేం తెలుసని నన్ను అడుగుతున్నారు. అంటే అంటే రామ్ గారు నన్ను ఆయనని మోసం చేశాను అని అనుకుంటున్నారా? అలా ఎలా అనుకుంటారు? నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ పెళ్లి కావాలని చేసుకోలేదు అని, డబ్బు కోసం చేసుకున్నానని ఎలా అనుకుంటారు? అంత నమ్మకం లేకుండా పోయిందా నా మీద అని తనలో తానే కుమిలిపోతూ అనుకుంది. చాలాసేపు అలానే ఉండిపోయిన సీత తనకే తెలియకుండా సోఫాలోనే నిద్రపోయింది. తిరిగి నిద్ర లేచిన తనకి చెంప మీద చల్లగా తగులుతూ ఉంటే చేతికి బ్యాండేజ్ వేసి ఉంది. అది చూసి ఆశ్చర్యపోయి టక్కున పైకి లేస్తే ఎదురుగా రామ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. అంతా చేసింది రామ్ అని అర్థం అవ్వగానే సీత ఉక్రోషంగా తన చేతికి కట్టిన కట్టు తీసేస్తూ ఉంటే రామ్ కోపంగా, తీసేయి, ఈసారి ఏకంగా వేలు విరిచి పుత్తూరు కట్టు కట్టిస్తాను అని అన్నాడు. ఆ మాటలకి సీత ఏడుస్తూనే వెళ్ళి రామ్ ఎదురుగా కూర్చుని, ఇదంతా నాకొద్దు సార్, నాకు జాబ్ ఇస్తాను అన్నారు కదా, అది ఎల్లుండి కాదు రేపే కావాలి. రేపటి నుంచి నేను జాబ్ చేసి ఇంట్లో రూపాయి వాడకుండా నా కాళ్ళ మీద నేను నిలబడతాను. నాకు సంబంధం లేని వ్యక్తులు డబ్బులు వాడాలంటే పరమ చిరాకు సార్. ముఖ్యంగా వాళ్ళ డబ్బు అప్పనంగా నాకేదో ఇచ్చినట్టు ఫీల్ అవుతారు చూడండి, అది అస్సలు నచ్చదు. నా దగ్గర డబ్బు లేకపోవచ్చేమో కానీ కావలసినంత ఆత్మాభిమానం ఉంది. అది ఖర్చు పెట్టి మరీ మీ ముందు తలదించుకోలేను. కాబట్టి రేపు నాకు ఆఫర్ లెటర్ ఇచ్చేయండి. రేపు ఉదయం నుంచి నేను జాబ్లో జాయిన్ అవుతాను అని చెప్పి రామ్ తన వైపు ఎలా చూస్తున్నాడో కూడా పట్టించుకోకుండా బాల్కనీలోకి వచ్చిన తనకి చిమ్మ చీకటి కనిపించటంతో ఆశ్చర్యపోయి, అమ్మో ఇంతసేపు నిద్రపోయానా నేను, అందరూ ఏమనుకున్నారో ఏమో అని ఒక్క క్షణం టెన్షన్ పడింది. కానీ వెంటనే విరక్తిగా నవ్వుతూ, నా గురించి టెన్షన్ పడేవాళ్ళు కూడా ఉన్నారా ఈ లోకంలో? లేదు, ఎవ్వరూ లేరు. నన్ను ఒక ఆట వస్తువుగా ఆడుకునే వాళ్ళు కావలసినంత మంది ఉన్నారు. ఇప్పుడు కూడా అదే కదా జరుగుతుంది. పెదనాన్న తన పరువు కాపాడుకోవటం కోసం నన్ను బలిపశువుని చేస్తే, పెద్దమ్మ అక్క కోసం నన్ను అక్క ప్లేస్లో కూర్చోబెట్టింది. ఎలా కనిపిస్తున్నాను నేను వాళ్ళ కంటికి? వాళ్ళే అనుకుంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా అలానే ఉన్నారు. ముఖ్యంగా రామ్ గారు నిమిషానికి ఒకలా బిహేవ్ చేస్తూ ప్రతిసారి నా మనసుకి గాయం చేస్తూనే ఉన్నారు. కనీసం ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో కూడా చెప్పారు. మరీ అంత చులకన నా బ్రతుకంటే అని తనలో తానే కుమిలిపోతూ ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ ఉంది మౌనంగా.
ఆఫ్టర్నూన్ నిషాన్ భోజనం చేసేశాక తన రూమ్కి వెళ్ళటం ఆలస్యం. వెనక్కి వచ్చిన స్పందన డోర్ క్లోజ్ చేసేసి, బావా స్వాతి వదిన ఎక్కడ ఉందో నీకు తెలుసా అని అడిగింది. వాట్, నాకెలా తెలుస్తుంది అంటు అనుకుంటున్నావు స్పందన అని చిరాకుగా అడిగాడు నిషాన్. అంటే బావా, అన్నయ్య నీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటాడు కదా, సో అన్నయ్య ఖచ్చితంగా స్వాతి వదిన కోసం ప్రయత్నం చేస్తూనే ఉండుంటాడు. ఎక్కడ ఉందో తెలుసుకుని ఉంటాడు కదా, నీకు చెప్పుంటాడు కదా అని తెలుసుకోవటానికి వచ్చాను. అయినా ఆ అమ్మాయి నాకు అస్సలు నచ్చలేదు బావా. ఎంత అమాయకంగా నటిస్తుందో చూసావా? నా అన్నయ్య జీవితంలోకి బలవంతంగా వచ్చింది, అందుకే నాకు నచ్చలేదు బావా. నాని చెప్పిందని సైలెంట్గా ఉన్నాను, కానీ లేదంటే తనని తను ఈ ఇంట్లో అడుగుపెట్టిన రోజే బయటికి వెళ్ళిపోయి ఉండేది అని అరిచింది. నిషాన్ విసుగ్గా, స్పందన ప్లీజ్ బయటికి వెళ్తావా, నాకు చాలా చిరాగ్గా ఉంది అని అన్నాడు. స్పందన ఉక్రోషంగా నిషాన్ వైపు చూస్తూ, ఏదో ఒకరోజు నేను కూడా నీలా మారిపోతాను, అప్పుడు తెలుస్తుంది నా విలువ అని చెప్పి బయటికి వెళ్ళిపోతే నిషాన్ తల విదిలించి ఆఫీస్కి రెడీ అవ్వటానికి వాష్రూంలోకి వెళ్ళాడు. మరో పది నిమిషాల తర్వాత బాల్కనీలోకి వచ్చిన రామ్, ఇక అక్కడే ఉంటావా, లోపలికి వచ్చే ఆలోచన ఏమైనా ఉందా? చలిగా ఉంది కనిపించటం లేదా అని సీరియస్గా అన్నారు. లోపల మీ నుంచి వచ్చే కోపం కంటే కోపం వేడి కంటే ఇది చాలా బెటర్ అని బయటికి అనాలి అనుకుంది, కానీ అనే ధైర్యం లేక సమాధానం చెప్పకుండా సైలెంట్గా బయటికి చూస్తూ ఉంటే, మీ ఇంట్లో కూడా ఇలానే ఉండేదానివా, ప్రతిదానికి ఎదురు తిరుగుతూ అడిగిన వాటికి సమాధానాలు చెప్పకుండా అని అనగానే సీత చురుగ్గా రామ్ వైపు చూస్తూ, నా గురించి మీ ఇష్టానికి మాట్లాడుతున్నారు, మీరు నాకేం అర్థం కావటం లేదు, ముందు కుదిరితే నా గురించి తెలుసుకోండి అని అనగానే రామ్ చేతులు కట్టుకొని సీత వైపు చూస్తూ, అదే అడుగుతున్నాను సీత, అదే అడుగుతున్నాను చెప్పు, నీ గురించి తెలుసుకోవాలని నాకు ఉంది, అది కూడా నీ మాటల్లో అని సూటిగా సీత కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. తన గురించి చెప్పటం ఇష్టం లేని సీత మొహం తిప్పేస్తే రామ్ కోపంగా, ఇదే నాకు నచ్చదు, తెలుసుకోమంటావు, తెలుసుకోవటానికి అడిగితే చెప్పవు, నా అంతట నేను తెలుసుకున్నంత మాత్రాన నేను తెలుసుకునేదంతా నిజం అయ్యుండాలి అన్న నమ్మకం ఉందా అని అడిగాడు. నేను చెప్పేవన్నీ కూడా నిజాలయ్యుండాలని నమ్మకం లేదు కదా సార్. ఒకవేళ నాకు ఫేవర్గా నేను చెప్పుకుంటానేమో, మీరు చూసారా ఏంటి అని వెటకారంగా అంది. కానీ మనసులో మాత్రం, సీత నీకు ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక్క ఈ మనిషి దగ్గరే ఈ ధైర్యం చూపిస్తున్నావు, బయట కూడా చూపించి ఉంటే ఎంత బాగుండేది. అందరినీ చూస్తే మాత్రం భయం వస్తుంది, ఈ మనిషిని చూస్తే మాత్రం ధైర్యం వచ్చేస్తుంది. ఇష్టానికి మాట్లాడుతున్నాను, ఆయన ఇష్టానికి తన్నించుకుంటున్నాను, సరిపోతుందిలే అని అనుకుంది. రెండు నిమిషాలు సూటిగా సీత వైపు చూసిన రామ్, నువ్వు చెప్పింది కూడా నిజమే, నువ్వు నీకు ఫేవర్గా చెప్పుకోవచ్చు కదా, పెళ్లిలో కావాలనే స్వాతిని తప్పించి నన్ను పెళ్లి చేసుకుని కూడా లేదు అని చెప్పొచ్చు, ఇంకా అసలు ఎవరితో రిలేషన్స్ లేవని కూడా చెప్పొచ్చు, ఎవరికి తెలుసు అనగానే సీత కోపంగా ఏం మాట్లాడాలి అనిపించక సైలెంట్గా లోపలికి వచ్చేస్తే వెనకే రామ్ కూడా వచ్చి, తమరు ఫ్రెష్ అయితే డిన్నర్ రూమ్కి తెప్పిస్తాను అని అన్నాడు. వద్దు, మధ్యాహ్నం మీరు పెట్టిందే ఎక్కువైపోయింది, కడుపులో ఖాళీ లేదు అని చేతులు రెండు కలిపి చెప్పిన సీత మొహం కడుక్కొని వచ్చి సైలెంట్గా సోఫాలో పడుకుంటే రామ్ ఒక్క మాట మాట్లాడలేదు. ఆ రాత్రి అలా గడిచిపోయి తర్వాత యథావిధిగా ఉదయం ఐదు గంటలకి నిద్ర లేచిన సీతకి ఏం చెయ్యాలో అర్థం కాక బయటికి వెళ్ళినా చేసేదేమీ లేక త్వరగా రామ్ గారు జాబ్ ఇస్తే బాగుండు, అందులో జాయిన్ అయిపోవచ్చు, కనీసం కొంచెం సేపైనా మనశ్శాంతిగా ఉంటాను అని తనలో తానే అనుకుంటూ ఏదేదో ఆలోచిస్తూ ఉంది. ఐదున్నరకి కళ్ళు తెరిచిన రామ్ ఎదురుగా దెయ్యంలా కూర్చొని ఉన్న సీతని చూసి దడుచుకుని టక్కున కూర్చొని, ఉదయాన్నే నీ మొహం చూపించేశావా అనగానే సీత మనసు చివుక్కుమని పైకి లేవబోతుంటే రామ్ ఆపి, ఏయ్ నీలో నువ్వు ఏదేదో ఊహించుకోకు, నిన్న మార్నింగ్ ఎలా లేచావు, ఈరోజు మార్నింగ్ ఎలా లేచావు, లేచి లేవంగానే దెయ్యంలా కూర్చొని కనిపిస్తే ఇలా కాక ఇంకెలా రియాక్ట్ అవుతాను అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగానే సీత పెదవుల మీద ఒక్క క్షణం నవ్వు వచ్చింది. కానీ అది వెంటనే ఎగిరిపోయింది. అది గమనించిన రామ్ పట్టించుకోనట్టే, త్వరగా ఫ్రెష్ అయి కిందకి వెళ్ళు, ఈసారి డ్రెస్ కాస్ట్ అంత కాస్ట్ ఇంత కాస్ట్, ఆసారి ఈసారి అని గొనిగావంటే సీత అట్టట్లా ఉన్న వేలు చేతితో సహా విరిగిపోతుంది గుర్తుంచుకో అని సీరియస్గా చెప్పి ముందు తనే వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్తో పాటు మౌత్ వాష్ కూడా చేసుకుని బయటికి వచ్చేసరికి సీత శారీతో రెడీగా ఉండటం చూసి తను జిమ్కి జిమ్ రూమ్కి వెళ్ళగానే సీత హడావిడిగా రెడీ అయి కిందకి వెళ్ళింది.
అప్పటికే కింద పెద్దవాళ్ళందరూ హాజరై ఉండటంతో ఒక్క మాట కూడా సీత మాట్లాడకుండా డైరెక్ట్గా పూజ గది వైపు వెళ్తుంటే రామ్ నానమ్మ గారు భువనేశ్వరి గారు ఆపి, ముందు పూలు కోసుకొని రాపో సీత అని గార్డెన్ వైపు చూపించగానే సీత సరే అని తల ఊపి సైలెంట్గా బయటికి వెళ్ళింది. సీత బయటికి వెళ్ళగానే అటు సరియు గారు ఇటు నిరుపమ గారు అసహనంగా, అమ్మా నిన్న చూశావు కదా సీత ఎలా పూజ రాదు అన్నట్టు నటించిందో, మళ్ళీ ఎందుకు తన చేత పూజ చేయిస్తున్నావు? మాకేం అర్థం కావట్లేదు. ఏ ఆడపిల్లకైనా పూజ రాకుండా ఉంటుందా? కనీసం ఇలా చెయ్యాలి అని తెలియకుండా ఉంటుందా? ఎందుకు మీరు సైలెంట్గా ఉంటున్నారు? ఎంత సీత రూపం నచ్చితే మాత్రం మరీ ఇంతలానా అని అంటే భువనేశ్వరి గారు గంభీరంగా, తను ఏ పరిస్థితుల్లో పెరిగిందో ఎలా పెరిగిందో మీరు చూసారా? ఈ కాలం అమ్మాయిలకు పూజ చేయటం వచ్చా? వస్తే నీ కూతుర్ని చేయమని చెప్పు అనగానే నిరుపమ గారు నీళ్లు నమిలితే అది చూసి భువనేశ్వరి గారు, మన ఇంట్లో ఆడపిల్లలకే పూజ చేయటం సరిగా రాదు, కానీ బయట నుంచి వచ్చిన అమ్మాయి అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండాలంట. అవును నిజమే, నిన్న నేను పూజ సమయంలో సీతకి పూజ రాజు అనగానే నాకు కోపం వచ్చింది. కానీ సీత మన ఇంట్లో ఆడపిల్లల లాంటిదే. మన ఇంట్లో ఆడపిల్లలకి తల్లి తండ్రి ఉన్నా కూడా ఏ పనులు రానప్పుడు తల్లి తండ్రి లేని సీతకి ఎలా వస్తాయి అని ఒక్క క్షణం ఆలోచించలేకపోయాను. నా కన్నయ్య చెప్పేంత వరకు నాకు అర్థం కాలేదు నేను ఏ తప్పు చేశాననేది. కాబట్టి మీరు ఎక్కువగా మాట్లాడకుండా ఈ ఇంటి పెద్ద కోడలుగా సీత చేసేవి చూస్తూ ఉండండి చాలు. అయినా సీత అత్తమామలైన రఘు రఘుకి రూపకే అభ్యంతరం లేనప్పుడు మీరెందుకు మధ్యలో మేమున్నామంటూ దూరిపోతున్నారు? అందరూ నోర్లు మూయండి అని గంభీరంగా అనగానే అందరు నోర్లు మూసేస్తే సీత పూలు కోసుకుని లోపలికి వచ్చింది. అప్పుడే సీత రాగానే, పద సీత పూజ చేద్దువు, నిన్నటిలానే చెయ్యి అనగానే సీత సరే అని తల ఊపి వాళ్లతో పాటు పూజ గది వైపు నడిచి నిన్నటిది అంతా గుర్తుండటంతో దాని ప్రకారం పూజ మొత్తం కంప్లీట్ చేసింది. కానీ ఏ పాట పాడలేదు. హారతి ఇచ్చాక భువనేశ్వరి గారు అనటంతో సరే అని అందరికీ హారతి ఇచ్చేసి ప్రసాదం ఇస్తున్న సమయంలో భువనేశ్వరి గారు, దేవుడి పాటలు కూడా నేర్చుకో సీత, దేవుడి పాటలంటే సినిమాల్లో వచ్చేవి కాదు, భక్తి గీతాలు. ఇలాంటి సమయంలో అవి పాడితే ఇల్లంతా ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని తన తల నిమరగానే సీత ఆశ్చర్యంగా సరే అని తల ఊపింది. భువనేశ్వరి గారి చిరునవ్వుతో సీత చెంపతట్టి, నీకు వంట చేయటం వచ్చా అనగానే సీత కళ్ళు మెరిసి వచ్చండి అని అంది.
సీత, నిన్నే చెప్పాలనుకున్నాను కానీ సమయం సందర్భం రాలేదు. ఇకపై నుంచి నువ్వు అందరినీ రిలేషన్స్తో పిలువు, అర్థమైందా? అంటే నేను నీకు అమ్మమ్మని, నీ బంధం ఈ ఇంటిలో ఉన్నంత వరకు మేమందరం నీ వాళ్ళమే, సరేనా అనగానే సీత భయంగా అందరి వైపు చూసింది. అప్పటికే పూజ జరిగేటప్పుడు వన్ గంట శబ్దం వలన యుగ్ యంగ్ బ్యాచ్ అందరూ రామ్ తప్ప మేలుకొని మొహం కడుక్కొని బయటికి రావటమే. ఆ మాటలు విని అన్నీ విని స్పందన మొహం చిరా వికారంగా పెడితే నిషాన్ సంతోషంగా పెట్టాడు. ఇక అభిమన్యు అభిజ్ఞలు ఇద్దరూ కూడా సంతోషంగానే చూశారు. Because సీతతో ప్రాపర్గా ఇంతవరకు మాట్లాడటానికి వాళ్ళకి అవ్వలేదు. కనీసం ఇలా అయినా అందరితో కలుస్తుందని సంతోషం వాళ్ళది. ముఖ్యంగా సీతని చూడగానే వాళ్ళకి బాగా నచ్చేసింది. ఇక స్వప్నిక సంబేదైతే వాళ్ళకి తెలిసి తెలియని వయసు కావటంతో సీతని తమ అక్కగానే యాక్సెప్ట్ చేయటానికి రెడీగా ఉన్నారు. ఇక నిరోష మాత్రం చాలా కోపంగా మొహం పెట్టుకుని, ఈ అమ్మమ్మకి ఇంకో పని లేదు, దీనిని నెత్తి మీద పెట్టుకుంటుంది, ఏదో ఒకరోజు దీని అసలు రూపం బయటికి వస్తుంది, అప్పుడు ఎందుకు నన్ను వద్దన్నానా అని బాధపడ్డా నేనేమీ అనుకోను, బావని మాత్రం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాను, ముందైతే దీనిని బయటికి పంపించాలి, దీని అసలు రూపం బయట పెట్టాలి, అంటే దీని గురించి తెలుసుకోవాలి అని అనుకుంది. ఇక పెద్దవాళ్లలో నిరుపమ గారు, సరయు గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ భువనేశ్వరి గారు చెప్పిన దానికి సుముఖంగా ఉన్నట్టు ముఖం పెట్టడంతో సీత తలదించేసి, లేదండి, నాకు ఈ ఇంట్లో బంధం నా మనసు నమ్మేంత వరకు ఎవరినీ నా వాళ్ళగా అనుకోలేను. ఒకవేళ అలా అనుకుని చివర్లో ఈ బంధాలు దూరమైతే తట్టుకోలేను. అందుకే నా మనసు వీటన్నిటిని నమ్మేంత వరకు దూరంగానే ఉంటాను అని తలదించి చెప్పింది. అప్పుడే ఇంకా ప్రోటీన్ షేక్ పైకి రాకపోవటంతో ఏమైందా అనుకుంటూ కిందకి వచ్చిన రామ్ సీత సమాధానం వినగానే పెదవులు ఒక పక్కకి సాగి సైలెంట్గా పైకి వెళ్ళిపోయాడు. తర్వాత సీతకి భువనేశ్వరి గారు టిఫిన్ చేయమని చెప్తే సరయు గారు, నిరుపమ గారు వాళ్ళ లిస్ట్ ఇవ్వాలనుకునే లోపు భువనేశ్వరి గారు ఏమేం టిఫిన్స్ చేయాలి అనేది చెప్పి ప్రత్యేకంగా రామ్కి ఇష్టమైన పెసరట్టు ఉప్మా మాత్రం, ఇది నా కన్నయ్యకి ఇష్టమైంది సీత, నువ్వు బాగా చేశావంటే వాడి మనసు వరకు నువ్వు చేరుకున్నట్టే అని చెప్పి కిచెన్లోకి పంపి మెయిన్ కుక్కి సీత హెల్ప్ చేయి మరి అని చెప్పారు. సీతకి హెల్ప్ చేయమని చెప్పారు. Thank you for listening and please like, share, comment and subscribe.